నమస్తే, welcome to Suman T V. చిగుర్లు ఆరోగ్యంగా దృఢంగా ఉన్నప్పుడే మన దంతాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అయితే అప్పుడప్పుడు మనకు చిగుళ్ళ నుంచి బ్లడ్ అనేది బ్లీడ్ అవుతూ ఉంటుంది. ఇలా అవ్వటానికి రీజన్స్ ఏంటి? పళ్ళనేవి వదిలైపోవడానికి కారణాలేంటి? గమ్ ట్రీట్మెంట్స్లో అడ్వాన్స్గా వచ్చినటువంటి ట్రీట్మెంట్స్ ఏంటి? ఈ విషయాలన్నీ వివరించేందుకు FMS ఇంటర్నేషనల్ dental clinic నుంచి మనకి డాక్టర్ అరవింద గారు మనతో పాటు ఉన్నారు. సో మ్యామ్ అడిగి తెలుసుకుందాం. Hello ma'am.
Hello Sujitha గారు.
మ్యామ్, ఇప్పుడు సాధారణంగా చిగుళ్ళ నుంచి బ్లడ్ బ్లీడ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది కదా, ఇలా అవ్వడానికి మెయిన్గా రీజన్స్ ఏముంటాయి? అట్ the same time ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం పెద్దవాళ్ళనే కాకుండా, అంటే ఇంతకు ముందు ఏంటంటే ముసలైపోయిన తర్వాత పళ్ళు వదిలవడం అనేది చూస్తూ ఉండేవాళ్ళం. సో ఇప్పుడు మధ్య వయస్కుల్లో కూడా అలా జరుగుతూ ఉంది, ఎందుకంటారు?
ఇది పళ్ళు కదలడం మధ్య వయసులో ఉన్న వాళ్ళకి ఒకటి రెండు కదలడం, వృద్ధాప్యం వచ్చేసరికి చాలా వరకు పళ్ళు ఊడిపోవడం అనేది చిగురు ఇన్ఫెక్షన్ వల్ల జరిగేదన్నమాట. ఇది న్యాచురల్ ప్రాసెస్ ఏం కాదు. మనకి జీవితకాలంలో రెండు సెట్స్ ఆఫ్ టీత్ వస్తాయి. బాల్యంలో వచ్చేవి పాల పళ్ళు, అవి న్యాచురల్గా ఊడిపోతాయి. ఊడిపోయి వాటి ప్లేస్లో గట్టి పళ్ళు అనేటివి పర్మనెంట్ టీత్ అంటాము, అవి వస్తాయి. పర్మనెంట్ టీత్ న్యాచురల్గా ఊడిపోవడము కదిలిపోవడము ఉండదు, అవి ఇన్ఫెక్షన్ వల్లనే ఊడిపోతాయి అన్నమాట. మనం జాగ్రత్తగా కాపాడుకుంటే ఇవి మన జీవితకాలం మొత్తం ఉంటాయి. ఇది న్యాచురల్ ప్రాసెస్ ఏమో అని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు పుప్పి పన్ను ఉందనుకోండి, మనకి తీవ్రమైన బాధ, నొప్పి అన్నీ ఉంటాయి, పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంటాము. అయితే చిగురు ఇన్ఫెక్షన్స్తో చిన్న చిన్న ప్రాబ్లమ్సే ఉంటాయి. అంటే చిగురు నుంచి రక్తం రావడం బ్రష్ చేసినప్పుడు, చిగురు వాపులు లేదా ఫుడ్ ఇరుక్కోవడం అలానే ఉంటుంది ఇనిషియల్గా. పళ్ళు కదిలిపోయిన తర్వాతనే పేషెంట్ గమనిస్తూ ఉంటారు, దానివల్ల న్యాచురల్ ఏమో అని అనుకుంటారు, బట్ అది ఇన్ఫెక్షన్ వల్ల. ఇంకో కారణం ఏంటంటే ఇండియాలో మనకి చిగురు సమస్యల మీద కొంచెం అవగాహన అనేది తక్కువ.
తక్కువ.
సిటీస్లో కొంచెం బెటర్గా ఉంది, కానీ రూరల్ పాపులేషన్లో అయితే గ్రామాల్లో ఇంకా అవగాహన అనేది పెరగాలి.
సో చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత మొదటిగా జరిగేది ఏంటి? మనకి ఏ సిమ్టమ్ తెలుస్తుంది? ఓన్లీ బ్లీడింగ్ ఒకటే తెలుస్తుందా? ఇంకేమైనా లైక్ స్మెల్ రావటం అలాంటిది ఏమైనా తెలుస్తుందా?
పళ్ళు అనేది చిగురు ఎముక సాయంతో దవడలో ఫిక్స్ అయి ఉంటాయి. ఫస్ట్ మన పళ్ళ చుట్టూ పాచి గార పేరుకుపోవడం వల్ల చిగురు సమస్యలు మొదలవుతాయి. ఫస్ట్గా జింజివైటిస్ అనే ప్రాబ్లం చూస్తాం. జింజివైటిస్లో చిగురు నుంచి రక్తం రావడం, చిగురు వాపులు, చిగురు ఎర్రబట్టం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చూస్తుంటాము. దీనికి treatment తీసుకుంటే ఇది రివర్సిబుల్ అనమాట. కంప్లీట్గా మనం హెల్త్ అనేది అచీవ్ చేయొచ్చు treatment చేస్తే. దీనికి treatment తీసుకోకుండా వదిలేసామనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా లోపలికి వెళ్ళి పన్ను చుట్టూ ఉన్న ఎముక సపోర్ట్ని కరిగిస్తుంది అనమాట. ఈ స్టేజ్లో దాన్ని పెరడాంటైటిస్ అని అంటాం. పెరడాంటైటిస్ అనేది ఒక ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ జరిగినట్టు. పేషెంట్ ఏం గమనిస్తారంటే పళ్ళ మధ్య గ్యాప్స్, పళ్ళు లైట్గా కదలడం, లేకపోతే చిగురు జారిపోవటం, లేదా పళ్ళే ఊడిపోవటం అలాంటివన్నీ చూస్తుంటారు. పేషెంట్స్కి వేరే ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయనుకోండి, అంటే స్మోకింగ్ కానీ లేకపోతే డయాబెటీస్ ఉండి కంట్రోల్ లేకుండా ఉందనుకోండి, చిగురు ఇన్ఫెక్షన్స్ అనేది ఇంకా తీవ్రంగా ఉంటాయి. కొద్ది సమయంలోనే ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది.
చిగుళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ అనేది ఉంటుందా?
చాలా అరుదు మ్యామ్, లాస్ట్ స్టేజ్లోనే ఉంటుంది పెయిన్. పన్ను కదిలిపోయాక కొరికిన ప్రతిసారి పేషెంట్కి discomfort పెయిన్ అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి డయాబెటిక్స్లో ఏంటంటే చిగురులో పసు నిండిపోతూ ఉంటుంది, యాబ్సెస్ అంటాము. అలాంటి కండిషన్స్లోనే చిగురు ఇన్ఫెక్షన్స్లో పెయిన్ చూస్తాం. అదర్వైజ్ జనరల్గా పెద్దగా పెయిన్ ఏమి ఉండదు.
సో నోటి దుర్వాసన అనేది వస్తుండేటప్పుడు కూడా ఇది ఒక సిమ్టమ్ కింద మనం అబ్జర్వ్ చేసి రావచ్చు.
ఎస్, డెఫినెట్లీ అండి. ఈ పాచిగార ఏర్పడుతుంది అశుభ్రత వల్ల. సో డెఫినెట్లీ వాటి నుంచి మీకు నోటి దుర్వాసన అనేది ఉంటుంది. యూజువల్లీ పేషెంట్స్ ఏం చేస్తారంటే మెడికల్ షాప్లో మౌత్ వాష్ వాడడము, మింట్స్ వాడడము చేస్తుంటారు. బట్ దాని రూట్ కాజ్ ఏంటి అని తెలుసుకొని అడ్రస్ చేసుకుంటే అది బెటర్.
సో ఫ్లాప్ సర్జరీ అనేది ఎప్పుడు అవసరం అవుతుంది మనకి?
మీకు చిగురు సమస్యలు ఉన్నప్పుడు మొదటిగా అయితే పరిశుభ్రత, ఎట్లా నోటి శుభ్రత గురించి మీకు periodontist అంటే చిగుర్ల స్పెషలిస్ట్ అన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఫస్ట్ మీరు ఎలా oral hygiene అనేది పాటిస్తున్నారో చూస్తారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనేది. తర్వాత వాళ్ళు సజెస్ట్ చేస్తారు ఎలాంటి మార్పులు చేయాలా. జింజివైటిస్ అనుకోండి, అది ఇన్ఫెక్షన్ అనేది చిగురుకు మాత్రమే పరిమితం అవుతుంది. అట్లా ఉన్నప్పుడు క్లీనింగ్ are scaling అనే ప్రొసీజర్ చేసుకుంటే సరిపోతుంది. స్కేలింగ్ అంటే పంటి చుట్టూ ఉన్న పాచిగార రిమూవ్ చేసే ప్రొసీజర్ అన్నమాట. అదే ఇన్ఫెక్షన్ అనేది లోపలికి వెళ్ళి పెరిడాంటైటిస్ స్టార్ట్ అయ్యి ఉంటే ఓన్లీ క్లీనింగ్ అనేది సరిపోదు. మీకు deep cleaning, laser treatments, LANAP అని వచ్చింది, అది లేదు బాగా తీవ్రంగా ఉంటే ఫ్లాప్ సర్జరీ అనేది చేయాలి. ఫ్లాప్ సర్జరీలో ఏం చేస్తామంటే మామూలుగా ఈ పెరడాంటైటిస్లో పన్నుకి చిగురికి మధ్య డీప్ పాకెట్స్ లాగా ఏర్పడతాయి. అక్కడ వేరే ట్రీట్మెంట్స్ తోటి ఇన్ఫెక్షన్ తొలగించలేకపోతాం. అప్పుడు ఏం చేస్తామంటే లైట్గా చిగురు అనేది పక్కకు జరిపి పన్ను నుంచి లోపల ఇన్ఫెక్షన్ గార అంతా రిమూవ్ చేసి కుట్లేస్తూ ఉంటాం. ఇది ఫ్లాప్ సర్జరీ అనే ప్రొసీజర్. ఒక్కొక్కసారి ఫ్లాప్ సర్జరీతో పాటు బోన్ గ్రాఫ్టింగ్ అనేది కూడా అవసరం ఉంటుంది. సో ఈ ప్రొసీజర్ చేస్తే మళ్ళీ మీకు చిగుళ్ళు గట్టిపడి హెల్దీగా మారుతాయి. అయితే ఒక్కటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సర్జరీ తర్వాత కూడా పేషెంట్ నోటి శుభ్రత పాటించాలి. ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే, అంటే స్మోకింగ్ కానీ డయాబెటీస్ కానీ ఉందనుకోండి, అవి కంట్రోల్లో ఉంచుకోవాలి. సర్జరీ అయిపోయింది కదా అని నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో మీరు చెప్పినట్టు బోన్ గ్రాఫ్టింగ్ అనేది, సో దానివల్ల యూజెస్ ఏంటి, ఎట్లా చేస్తారు?
బోన్ గ్రాఫ్టింగ్ అంటే ఈ పెరిడాంటైటిస్ వల్ల కరిగిన ఎముకని మళ్ళీ ఏర్పరచడానికి చేసే ప్రొసీజర్ అన్నమాట. ఇప్పుడు నోట్లో పన్నుకి ఎంత ఎముక సపోర్ట్ ఉందనే దాన్ని బట్టి పళ్ళు ఎన్ని రోజులు నిలబడతాయి అనేది ఉంటుంది. ఎముక కరిగే కొద్దీ పళ్ళు వదిలైపోతూ ఉంటాయి. పెరిడాంటైటిస్ ఉన్న పేషెంట్స్లో ఫ్లాప్ సర్జరీతో పాటు ఈ బోన్ గ్రాఫ్టింగ్ చేసుకుంటే మనకి పళ్ళు ఎక్కువ నాళ్ళు నిలబడతాయి. బోన్ గ్రాఫ్ట్ అంటే దీంట్లో బోన్ పౌడర్స్ వాడతాము, అవి అవైలబుల్ ఉంటాయి కమర్షియలీ. ఇంకా చాలా రకాలు కూడా ఉంటాయి దాంట్లో. అంటే ఆటోగ్రాఫ్ట్స్ అని ఉంటాయి, అల్లోగ్రాఫ్ట్స్, జీనోగ్రాఫ్ట్స్, అల్లోప్లాస్ట్స్ అని ఉంటాయి. పెరిడాంటైటిస్ పేషెంట్కి బోన్ గ్రాఫ్టింగ్ అవసరమా లేదా అనేది కొన్ని అంశాలు చూసి నిర్ణయిస్తాం అనమాట. అంటే నోట్లో చూసి ఎక్స్రేలు పరిశీలించి వాళ్ళ చిగురు ఎముక అనుగుణంగా ఉందా లేదా అనేది చూసుకొని, then ఇప్పుడు సపోజింగ్ ఒక టూత్కి చేయాలనుకోండి బోన్ గ్రాఫ్టింగ్, దాంట్లో ఆల్రెడీ చిగురు జారిపోయి ఉంటే చేయలేం. బోన్ ఒక్కొక్కసారి ఫ్లాట్గా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా చేయలేం. కొంచెం బోన్ గ్రాఫ్ట్ పట్టుకునేలాగా ఉండాలి బోన్ ఆకారం అనేది. అవి ఎక్స్రే సాయంతో పరిశీలించి డిసైడ్ చేస్తాం. ఎలాంటి గ్రాఫ్ట్ వాడాలనే దానికి కూడా మళ్ళీ అంశాలు ఉంటాయి, అవన్నీ చూసి నిర్ణయించాల్సి వస్తుంది.
కొంతమంది ఒకటి రెండు పళ్ళు కాకుండా ఫర్ సపోజ్ కింద వరుసలో ఉన్నటువంటి ఈ పళ్ళు మొత్తం దవడ పళ్ళు అన్ని కూడా కదిలిపోతూ ఉన్నాయనుకోండి. సో వాటికి కంప్లీట్ గా అంటే వదిలైపోయిన దంతాలన్నిటిని కూడా దృఢపరచడానికి అవకాశం ఎంత మేరకు ఉంటుందని?
అంటే ఇప్పుడు కదలడంలో కూడా గ్రేడ్స్ ఉంటాయండి.
ఓహో.
కొంచెం కొద్దిపాటిగా కదులుతున్నాయి అనుకోండి గ్రేడ్ వన్ అంటాం. గ్రేడ్ టూ అంటే మోడరేట్ గా కదులుతుంటాయి, అంటే పేషెంట్ కి తెలుస్తూ ఉంటది బట్ స్టిల్ మేనేజబుల్ అనమాట. సో అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఆ స్టేజ్ లో ఒక స్ప్లింటింగ్ అని చేస్తాం. స్ప్లింటింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు రెండు మూడు పళ్ళు కదులుతున్నాయి అనుకోండి, పక్క కొంచెం గట్టి పళ్ళు ఉంటే వాటి సపోర్ట్ తీసుకొని ఒక వైర్ లాగా వేస్తాం అనమాట. దాంతో కొంచెం హోల్డ్ అవుతాయి టీత్, నోట్లో ఇంకొన్ని రోజులు ఎక్కువ నిలబడతాయి. But flap surgery, bone grafting కూడా అవసరం ఉంటుంది. బాగా కదిలిపోయి పేషెంట్కే తెలిసిపోతుంది అనుకోండి ఇది ఊగుతుంది అని తెలుస్తుంటే మోస్ట్లీ అవి కాపాడడం చాలా కష్టం. అవి రిమూవ్ చేసుకొని ఇంకా ఆర్టిఫిషియల్ టీత్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఫ్లాప్ సర్జరీ కానీ బోన్ గ్రాఫ్టింగ్ అని చేసిన తర్వాత వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం?
చిగురు ట్రీట్మెంట్స్ తో పళ్ళు కదిలిపోతాయి, గ్యాప్స్ వచ్చేస్తాయి అనే అపోహలు కూడా ఉన్నాయి యాక్చువల్లీ. బట్ ఇలాంటి అపోహలకి వెళ్తే మీరు పళ్ళు కోల్పోయే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ నమ్మే అవసరం లేదు. సర్జరీ అంటే పెద్ద భయపడే విషయం కూడా కాదు. మన డెంటల్ చైర్లో ఇది ఒక అవుట్ పేషెంట్ ప్రొసీజర్, అంటే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఒక చిన్న ఇంజెక్షన్ ఇస్తాము, లోకల్ అనెస్థీషియా ఇంజెక్షన్ ఇస్తాము. దాంతో ఆ ఏరియా మొత్తం మొద్దుబారిపోతుంది. మీకు సర్జరీ చేసేటప్పుడు ఎలాంటి నొప్పి ఏమి ఉండదు. చేసిన తర్వాత కూడా మోడరేట్ గానే ఉంటుంది నొప్పి, మేనేజబుల్ ఉంటుంది. మీరు పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే మీరు రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్ అనేది ఫినిష్ చేసేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ కుట్లు వేస్తాం, సో అవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి మీరు తీయించుకోవాల్సి ఉంటుంది. కుట్లు తీసేటప్పుడు కూడా పెయిన్ ఏమీ ఉండదు. ఇన్స్ట్రక్షన్స్ అన్నారు, ఇన్స్ట్రక్షన్స్ బ్లడ్ అది ఉంటుంది కాబట్టి ఒక టూ డేస్ కొంచెం సాఫ్ట్ అండ్ కోల్డ్ డైట్ చెప్తాము. ఎక్కువ ఉమ్మడం, పుక్లించడం అవాయిడ్ చేయమని చెప్తాము ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు. తర్వాత మీరు థర్డ్ డే నుంచి నార్మల్గా అన్ని ఫుడ్స్ అవి తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
సో treatment ఫినిష్ అయిపోయిన తర్వాత కూడా చెకప్స్కి వస్తూ ఉండాలా?
ఫస్ట్ విజిట్ అయితే మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఉంటుంది స్టిచెస్ తీయడానికి. రెగ్యులర్గా వచ్చి క్లీనింగ్ అది చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంట్లో నోటి శుభ్రత పాటించడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్న ఇన్ఫెక్షన్ ఒకటే నేను సర్జరీ తోటి తగ్గించగలను.
సో ఎటువంటి అలవాట్లను దూరం పెట్టుకుంటే చిగుళ్ళని సురక్షితంగా ఉంచుకోవచ్చు?
ఫస్ట్ అయితే నోటి శుభ్రత కీలకం మేడం. మీకు నోట్లో ఏ సమస్యలైనా టూ టైమ్స్ బ్రష్ చేసుకోగలిగితే చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. బ్రషింగ్ లో కూడా చాలా మంది ఓవర్ గా చేసేయడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎలాంటి బ్రష్ వాడుతున్నారు, ఎలాంటి బ్రషింగ్ టెక్నిక్ వాడుతున్నారు ఒకసారి డెంటిస్ట్ ని సంప్రదించి అది నిర్ధారించుకుంటే బెటర్, కరెక్టా కాదా అనేది. అండ్ తిన్న తర్వాత మంచిగా నోట్లో పుక్లించుకొని ఫుడ్ ఏమీ ఉండకుండా చూసుకోవాలి. టంగ్ క్లీనింగ్ కూడా మర్చిపోతుంటారు పేషెంట్స్ చాలా మంది, సో అది కూడా మర్చిపోకుండా చూసుకోవాలి. స్మోకింగ్ లాంటివి ఏమైనా ఉంటే మానేయడం బెటర్, because smoking తోటి ప్రాబ్లం అనేది చాలా తీవ్రం అయిపోతూ ఉంటుంది. Smoking or any form of tobacco మానేసేయాలి. మీరు సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో ఒకసారి వచ్చి విజిట్ చేస్తే ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసుకోవచ్చు. అప్పుడు ఏంటి క్లీనింగ్తో పోయేదాన్ని మన సర్జరీ వరకు మనం తెచ్చుకోకుండా ముందే చూసుకోవాలి.
టీ, కాఫీ, డ్రింక్స్ లాంటివి రెగ్యులర్గా తీసుకోవాలి ఏముండదు.
టీ కాఫీ తోటి ఏముండదు మ్యామ్, యూజువల్లీ ఏముండదు. కొంచెం స్టెయినింగ్ అవుతూ ఉంటుంది, అంటే బ్రౌన్ స్టెయిన్స్ లాగా ఉంటాయి, అవి నార్మల్ క్లీనింగ్ తోటి వెళ్ళిపోతాయి. అవి డైరెక్ట్గా డిసీజ్ ఏమీ కాజ్ చేయవు.
సో ఏవైనా వేడిగా ఉన్న పదార్థాలు కానీ చల్లగా ఉన్న పదార్థాలను తీసుకునేటప్పుడు కొంచెం చిగురు మనం లాగటం ఇలాంటివి ఏమైనా ఫీలింగ్ ఉండేటప్పుడు మనకి చిగుళ్ళ సమస్య ఉందని కన్ఫర్మ్ చేసుకోవచ్చా?
ఇది జివ్వుమనం లాగడం అనేది చాలా రీజన్స్ వల్ల ఉంటుంది మేడం. ఇప్పుడు ప్రతి పన్నులో మనకు ఒక నర్వ్ అనేది ఉంటుంది అనమాట. సో ఆ నర్వ్ ఎప్పుడైతే ఇరిటేట్ అవుతుందో అప్పుడు మనకి సెన్సిటివిటీ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇది పుప్పి పళ్ళ వల్ల ఉండొచ్చు. చిగురు సమస్యల్లో మీరు అన్నట్టు కరెక్టే. ఏమవుతుందంటే ఒక్కొక్కసారి చిగురు జారిపోతూ ఉంటుంది. అప్పుడు వేరు ఏదైతే లోపల దవడలో ఉండాల్సిన వేరు నోటికి ఎక్స్పోజ్ అవుతుంది. సో దానికి ఏమైనా కోల్డ్ ఆర్ హాట్ తగిలినప్పుడు జివ్వుమని లాగుతూ ఉంటుంది. So it is also one of the symptoms.
Right, thank you so much ma'am. చిగుళ్ళ సమస్యకు కారణాలు, ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, దానివల్ల యూజెస్ ఏంటి అనే విషయాన్ని తెలియజేసినందుకు thank you.
Thank you.